అందరికీ నమస్కారం అండి ఈరోజు నెల్లూరులో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ అని చెప్పేసి పెద్ద బజార్లో స్టోబెరీ వాళ్ళ ఆవరణలో పెట్టడం జరిగింది ఇది నెల్లూరులో ఎవర్ బిఫోర్ ఫస్ట్ టైం మీగడితో ఆల్ డ్రై ఫ్రూట్స్ మళ్ళా ఇది కెమికల్ లేకుండా వితౌట్ ఎనీ కెమికల్ అంటే ఇంతవరకు మనం జ్యూస్ షాప్స్ అంటే ఏదో ఒక పౌడర్స్ అనేది టేస్ట్ కోసం కలుపుతుంటారు ఇది న్యాచురల్ నాచురల్లో ఫస్ట్ టైం నెల్లూరులో ఎంత ఉంటే ఎంతవరకు లేదు మేగడితో మ్యాంగో మ్యాంగో జ్యూస్ అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ బ్లూబెర్రీ బ్లూబెర్రీతో డ్రై ఫ్రూట్స్తో మళ్ళీ మీగడతో ప్రతి ఒక్కటి మీగడితో తయారవుద్ది వితౌట్ ఎనీ అంటే ఫ్యాట్ కూడా లేదు మామూలుగా జ్యూస్ షాప్స్ అంటే బాగా ఎండలు ఉన్నాయా బాగా జ్యూస్ తాగుతాం బా అని అట్ట కాదు ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్తో సంబంధించింది మీగడతో సంబంధించింది కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు హ్యాపీగా ఇక్కడ వచ్చి ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్లో తినొచ్చు తాగొచ్చు ఆ జ్యూస్లు ఎటువంటి హానికరమైన కెమికల్స్ లేదు హ్యాపీగా ప్రతి ఒక్కరు ఇది గమనించండి ఒకసారి ఆ ప్రైజెస్ కూడా వంద రూపాయలు ఉన్నాయంట ఏది అంత క్వాలిటీ ఇచ్చి డ్రై ఫ్రూట్స్ ఇచ్చి అంత మంచి ఐటమ్స్ ఇచ్చి ఇతను ప్రైస్ గురించి లేదు మంచి పేరు తెచ్చుకోవాలా నేను ఆరు సంవత్సరాలు హైదరాబాద్ లో చూసి వచ్చి నెల్లూరులో ఇది లేదు కదా ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేస్తాం అని చెప్పేసి ఈ పాయింట్కి ఆలోంచి ఆయన సోహెల్ గారు చాలా ఆలోంచి ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది ఈ పెద్ద బజార్లో వచ్చి నెల్లూరు ప్రజలందరూ ఏ మూలల్లో ఎంతమంది ఉన్నారు ఈ మొత్తం ప్యాన్ నెల్లూరు నుంచి ఒక్కసారి ఇక్కడ పెద్ద బజార్లో స్ట్రోబెరీ వాళ్ళ హౌస్ కి బ్యాక్ సైడ్ ముందరే అనమాట ఈ కొట్లు ఉండేవి దాంట్లో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ దీంట్లో వచ్చి మీరు ఒకసారి టేస్ట్ చూడండి క్వాలిటీగా క్వాలిటీ డ్రింక్ తాగండి హెల్తీగా ఉంటారు డ్రై ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి మనకు కావాల్సిన హెల్తీ ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉంటాయి ఒక్కసారి విజి విజిట్ చేయండి మన సోయల్ గారిని బాగా అందరూ ప్రోత్సహించి ఇటువంటి ఇంకా ఆయన ఎన్నో బ్రాంచ్లు పెట్టి ఇంకా ప్రతి ఒక్క సెంటర్లో మన నెల్లూరులో అన్ని అన్ని సెంటర్స్లో బ్రాంచ్లు పెట్టాలని నా మనసారా కోరుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ వన్స్ అగైన్ అందరికీ నమస్కారాలు అండి నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి రోజు పెద్ద బజార్లో స్టౌబిడి కాంప్లెక్స్ లో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ ని ప్రారంభించారు వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మొత్తము మలై మలైతో తయారు చేస్తారు ఏ ప్రతి ప్రొడక్ట్ ఏ విజిట్స్ లేకుండా ఇప్పుడు చెప్పినట్టు ఏ విజిట్స్ లేకుండా మొత్తం అంత తో హైజీనిక్ తో వీళ్ళు నెల్లూరుకి ఇంట్రెస్ట్ చేశారు వీళ్ళ ప్రొడక్ట్స్ చాలా ఒకటని కాదండి మ్యాంగో లస్సీ అని చెప్పి మ్యాంగో అన్ని ప్రతి ఒక్కటి అంటే మలైతో అంటే ఈ నెల్లూరు నెల్లూరు ప్రజల్లో ఎక్కడ లేదు ఇక్కడ అంటే ఏ నెల్లూరులో ఎక్కడ ఈ సెంటర్ జ్యూస్ సెంటర్ చూసుకున్నా ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ లేదు నెల్లూరు జిల్లాలోనే వీళ్ళు మొత్తం ఫస్ట్ టైం వీళ్ళు ఇట్లా లాంచ్ చేశారు ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ హైదరాబాద్లో మొత్తం ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ అక్కడి నుంచే షెఫ్ తీసుకొని ఇక్కడ వచ్చి పెట్టారు లోకల్ ఎవరు గారు వాళ్ళు వీళ్ళు ఒక్కసారి వీళ్ళ ప్రొడక్ట్స్ ఒకసారి ట్రై చేయండి డ్రై ఫ్రూట్ సంబంధించింది కానీ మ్యాంగో అని చాలా ఇలాంటి వెరైటీ వెరైటీ మల్బరీతో అని చాలా చాలా జ్యూసెస్ ఉన్నాయి వెరైటీస్ ఒక్కసారి వీళ్ళ ప్రొడక్ట్స్ ట్రై చేయండి ఒకసారి రుచి చూడండి వీళ్ళది సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరు వంద రూపాయల నుంచే ఉన్నాయి వీళ్ళ దగ్గర విత్ హైజీనిక్ ప్రొడక్ట్స్ అవి ఇవి జ్యూసెస్ కూల్ డ్రింక్స్ తాగే బదులు ఇలా ఈ ఈ సమ్మర్ సీజన్ లో అందరూ ఇలా యూస్ ఈ తాగుతారని ప్రతి ఒక్కరిని నెల్లూరు ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటారు జిల్లా మరియు వాస్తులు మరియు నెల్లూరు నుంచి మేము పుట్టు పిలికిన వాళ్ళం నా పేరు ఎస్కే సుభాని నేను ఆంధ్రప్రదేశ్ స్కోల్ అసోసియేషన్ నేను వీళ్ళు మా పిల్లలు షెక్ సోహెల్ మరియు షేక్ షాగిరు వీళ్ళు చాలా బాగా చాలా దూరం ఆలోచించి ఈ రోజు నెల్లూరు ప్రజల గురించి మరియు వాళ్ళ హెల్త్ గురించి ఆలోచించి ఎటువంటి వెసన్స్ లేకుండా మరియు ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఒక మంచి జ్యూస్ పాయింట్ ఓపెన్ చేయాలని చెప్పి మమ్మల్ని అతి పనిగా ఫోర్స్ చేశారు అగ్రీ కాకపోయినా దాని గురించి మాకు పూర్తిగా దాన్ని అవగాహన ఇచ్చి దాని గురించి మాకు మా ఇతరుల వాళ్ళకి మనం ఏ విధంగా క్వాలిటీ కలుగుతాం అనేది దాని గురించి మా పిల్లలు చెప్పడం వల్ల ఈరోజు ఈ జ్యూస్ పాయింట్ పెట్టడం జరిగింది దయచేసి నెల్లూరు ప్రజలంతా ఈ ఆశీర్వదిస్తే తప్ప మా పిల్లలకి మంచి భవిష్యత్తు కానీ వాళ్ళు కష్టపడేదానికి ఒక ఆశయం అంటూ చూపించాలంటే ఒక నెల్లూరు ప్రజల వల్లే అవుతుంది మరియు మన పార్కా సెంటర్ స్టవ్ బీడి వాళ్ళ హోటల్ పెట్టడం జరిగింది మీరు అందరూ దయచేసి వచ్చి ఒకసారి రుచి చూడండి దాని తర్వాత మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి మీకే తెలుసు క్వాలిటీ ఒకసారి చూసిన తర్వాత దాని క్వాలిటీ ఏందనేది దాని నాణ్యత ఏందనేది మీకు మీరు ఒకసారి తెలిస్తే తప్పకుండా మీరు ఏంటంటే మా అబ్బాయిని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలాంటి పరిస్థితుల్లో కానీ మా అబ్బాయిలు కాంప్రమైజ్ అవ్వరు ఇలాంటి లెసన్స్ ఉండవు మరియు ఇలాంటి పెద్దలు మా ఇంతియాజ్ బాయ్ కానివ్వండి మరియు ఇంతియాజ్ బాయ్ ఒక టీమ్ కానివ్వండి రోజు ఇక్కడ రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం దానికోసం ఏంటంటే మా పిల్లలు ఇన్నేళ్ళు కష్టపడి చదివినా మరియు ఇలాంటి ఒక ప్రోడక్ట్ తీసుకురావడం అనేది మాకే కొంచెం ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే మా నెల్లూరు ప్రజల మీద అంత నమ్మకం ఉంది కాబట్టి మా నెల్లూరు ప్రజలు మమ్మల్ని ఆశ్రయిస్తారు కాబట్టి ఫస్ట్ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేశాము ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఓపెన్ చేయాలని మీ అందరూ ఆశీర్వించాల్సి ఆశాం నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక